హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా ఆడవాళ్ళు అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకండి మెయిన్. అంటే ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంట్లోనే ఉండి మనము నెలకి పదిహేను వేలు అయితే ఈజీగా సంపాదించవచ్చు అనమాట. అది ఎలా అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకు అంటే పేపర్స్ కవర్లు చేయాలన్నమాట. సో ఇవి చేసి ఏంటంటే ఫ్యాన్సీ షాప్స్కి కానీ అదేవిధంగా మెడికల్ షాప్స్కి కానీ మనము ఇలా చేసి ఇస్తూ ఉండాలన్నమాట. సో ఏంటి అంటే వీటి వల్ల ఏంటంటే మనకు అమౌంట్ అయితే ఇస్తారనమాట. దాదాపుగా మనకు ఒక పదిహేను వేలు దాకా ఇంచుమించు నెలకైతే మనము కష్టపడి అయితే సంపాదించుకోవచ్చు. సో ఏంటి అంటే ఉదయాన్నే మన హస్బెండ్కి కానీ అదేవిధంగా పిల్లలకు కూడా ఏంటి అంటే క్యారేజ్ కట్టి ఎటో వాళ్ళని పంపించేస్తాం అనమాట. సో తర్వాత ఏంటి అంటే మనము ఇంట్లో పని అంతా చేసుకొని ఖాళీగా కూర్చున్నప్పుడు ఏంటంటే మనం ఫ్రెండ్స్తో అయినా మాట్లాడుకుంటూ చేసేయవచ్చు, లేదంటే టీవీ చూస్తూ అయినా కానీ మనం చేసేయవచ్చండి. ఈ వర్క్ అయితే చాలా సింపుల్ అండి. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏ పనినైనా వెంటనే సాధించగలుగుతారనమాట. అదేవిధంగా చేసేయగలుగుతారు కూడా. సో ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ఖర్చులు అనేటివి చాలా పెరిగిపోయాయండి. సో ఒకరు వెళ్ళి సంపాదిస్తే అంటే ఆ ఖర్చులు కూడా సరిపోవట్లేదు అనమాట. సో ఇంట్లో ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు అండి సంపాదిస్తేనే అండి మన పిల్లలకు కానీ అదేవిధంగా మనకి ఇంట్లో కానీ ఏం కావాలన్నా మనం దర్జాగా అయితే తెచ్చుకొని తినగలము, అదేవిధంగా సంపాదించి అమౌంట్ తెచ్చుకోగలం అనమాట. సో ఏంటి అంటే ఇప్పుడు అంటే మనకు ఇప్పుడు సామాన్లు కూడా మనకు అలా పెరిగిపోయాయండి. అందుకనే అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేస్తుంటారు, ఏం చేయాలి ఏం చేయాలి అని అను అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా కనుక్కోండి, మీ ఏరియాలో ఎవరైనా ఉన్నా కానీ కనుక్కోండి. సో మనం ఎవరిని ఏం అడగబడలేదండి. మనకు ఏ ఎలాంటి సమాచారం కనుక్కోవాలన్నా మనకు గూగుల్ని అడిగి కనుక్కోవచ్చు, లేదు అంటే యూట్యూబ్లో అయినా సెర్చ్ చేసి అయినా చూడొచ్చు అనమాట. సో ఏంటి అంటే లేడీస్ కూడా ఇప్పుడు ఎవరు ఖాళీగా ఉండట్లేదండి. ఎందుకంటే మిషన్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నాయి మిషన్లు, ఇప్పుడు కుట్టు మిషన్లు. సో మిషన్లు కుట్టుకుంటున్నారు. ఒక బ్లౌజ్ కుట్టుకున్నా మనకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. అదేవిధంగా బ్లౌజ్ అండి, బ్లౌజ్కి అంటే కాజాలు అంటే హుక్స్లో వేస్తాం కదా, సో ఆ పని చేసుకున్నా కానీ బ్లౌజ్కి ఇంతనే వస్తుంది అనమాట. సో అలా అయినా కానీ సంపాదించుకోవచ్చు. మనం ఖాళీగా ఉండి ఇంట్లో ఏం పని లేదు ఏం వర్క్ లేదు అని మాత్రం ఆలోచించకుండా ఆలోచించకండి. ఎందుకంటే మనం చేయాలి మనం చేయాలే కానీ ఎన్ని పనులైనా చేసుకోవచ్చండి ఇంట్లోనే ఉండి మనము. సో ఇట్లా ఈ పేపర్స్ ఏంటంటే ఇలా పేపర్ కవర్ చేసి మనము మెడికల్ షాప్స్కి లేదంటే ఫ్యాన్సీ షాప్స్కి చాలా అంటే ఉపయోగం అయితే ఉంటుందండి. సో ఇలా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు చాలా అన్నిట్లో ముందుండారండి. సో దేనికి భయపడట్లేదు. అలాగే అండి, మంచి మంచి పనులన్నీ చేసుకోండి. అంటే ఇప్పుడున్న రేట్లకు కూడా ఏంటంటే అమౌంట్ మనకు మెయిన్ డబ్బు ఉంటేనండి ఏదైనా సరే. ఎందుకంటే మనకు నిద్ర లేచినప్పటి నుంచి మనం పడుకునేంత వరకు డబ్బు డబ్బు డబ్బులండి. ఎందుకంటే పాలు కావాలన్నా డబ్బులు కావాలి, అదేవిధంగా గ్యాస్ కావాలన్నా డబ్బులు కావాలి, సో పిల్లల్ని చదివించాలన్నా డబ్బులు కావాలి, అన్నిటికీ డబ్బులతోనే. కాబట్టి ఇంట్లో ఇద్దరు కష్టపడితేనండి దానికి తగ్గట్టు ఫలితం కూడా ఉంటుందన్నమాట. సో ఏంటి అంటే ఖాళీగా ఉండకుండా లేడీసు ఏదో ఒక పని అండి మన చేతనైనంత. ఎందుకంటే మనకు అమౌంట్ అవసరమైనప్పుడు ఏంటి అంటే ప్రతిసారి మన హస్బెండ్ని అయితే చేయి చాపి అడగలేము కదా. సో అందుకని ఏంటంటే మన తెలివితో అండి, మన తెలివితో ఏంటి అంటే ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ఉండి డబ్బులైతే సంపాదించుకోవచ్చు అనమాట. సో ఏదో వర్క్ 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 అండి. ఎందుకంటే శారీస్కి మనము అంటే వర్క్ బ్లౌజ్ డిజైన్స్ వేసుకోవడం కానీ అంటే చాలా ఉన్నాయండి ఇప్పుడైతే. అదేవిధంగా మ్యాట్లు కుట్టుకోవడం కానీ, అదేవిధంగా బొంతలు కుట్టుకోవడం కానీ, సో చాలా అంటే చాలా వర్క్స్ అయితే ఉన్నాయండి మనము చేసుకొని బతకాలి అంటే ఈజీగా అయితే. సో ఇదైతే ఇంకా చాలా ఈజీ మెథడ్ అండి. లేదు అనుకుంటే కుట్టు మిషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఓన్లీ ప్యాంట్లు అండి, ఓన్లీ ప్యాంట్ల వరకైనా కుట్టుకోవచ్చు, లేదు అంటే టాప్స్ వరకైనా కుట్టుకోవచ్చు, లేదు అంటే లంగాలు కానీ, అంటే సో ఇంత అమౌంట్ అని ఉంటుందన్నమాట. సో మనం ఏంటంటే అయితే వెతుక్కోవాలండి, వెళ్ళి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తేనే మనకు ఏదైనా తెలుస్తుందన్నమాట. సో ఇలా ఇంట్లోనే ఉండిపోయి అయ్యో నేను ఏం వర్క్ చేయలేకపోతున్నానే, నేను ఏం పని చేయలేకపోతున్నానే అని మాత్రం అనుకోవద్దండి. కూర్చొని అయితే ఆలోచించండి. మనం అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాము. సో ఏ వర్క్ అయినా చేయగలుగుతాం అనమాట. సో మన బిడ్డలకి మనకు నచ్చిన నచ్చినవన్నీ తీసిచ్చి వాళ్ళని హ్యాపీ పెట్టి, అంటే అదేవిధంగా వాళ్ళని మంచిగా చదివించాలి అనుకుంటే మనము ఖాళీగా ఉండకుండా అండి ఇట్లా ఇంట్లో ఏదో ఒక పని అయితే చేసుకోవాలండి. సో ఖచ్చితంగా అయితే మీరు నా వీడియో అయితే చూడండి, అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. ప్లస్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే నేను కూడా అండి ఇవి ఇలా చేస్తుంటాను అనమాట. అంటే కొంతమంది చాలామంది షాప్స్ వాళ్ళు అడుగుతున్నారనమాట. సో అందుకని నేను ఖాళీ టైంలో ఏంటి అంటే ఇలా పేపర్ది అయితే కవర్స్ చేసి నేను ఎక్కువ మెడికల్ షాప్స్కే అండి ఇస్తుంటాను అనమాట. సో దీని ద్వారా కూడా నేను అమౌంట్ కూడా చాలా అంటే నాకు చాలా అమౌంట్ కూడా వచ్చాయన్నమాట. సో నేను ఏంటంటే రోజు అమౌంట్ రోజు కాదు, నేను నెల పేమెంట్ అని చెప్పని తీసుకుంటాను అనమాట. సో నెలకైతే మనకు ఒక్కసారిగా అమౌంట్ అయితే వస్తుంది. అప్పుడైతే మనకు ఏదైనా అంటే ఖర్చు కూడా ఉంటుందని చెప్పని నేను ఒకేసారి అలా తీసుకుంటాను అనమాట. సో మీరు కూడా మీ పక్కన అంటే మెడికల్ షాప్స్ ఉంటాయి, అదేవిధంగా ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి, అంటే మనకు దేనికైనా యూజ్ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ యూజ్ చేయకూడదని ఏంటంటే ఈ పేపర్ కవర్స్లోనే పువ్వులు కూడా పెట్టిస్తున్నారండి. సో అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే యూజ్ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటి అంటే మనం ఒక వన్ డే బయటకు వచ్చి మనం అంతా కనుక్కోవాలండి. అప్పుడైతే మనం ఏదైనా చేయగలుగుతాం అనమాట. సో ఇంట్లోనే ఉండే అంటే ఇలాంటివి చేసుకొని మనము పిల్లల్ని చక్కగా చదివించుకోవచ్చు, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఫ్యూచర్ అనేది ఇవ్వచ్చు అనమాట. అదేవిధంగా మనకు న్యూస్ పేపర్ ఒక్కటే కాదండి, అంటే వైట్ పేపర్స్ కానీ, అంటే పిల్లల నోట్స్ పేపర్స్ ఉంటాయి కదా, సో అంటే వేస్ట్ పేపర్లు ఉంటాయి కదా, సో అవి కానీ, లేదు అంటే ఎవరన్నా అంటే మనకు పాంప్లెట్స్ ఇచ్చి ఉంటారు కదా, సో ఆ పేపర్స్ అయినా పర్లేదండి, దేంతో అయినా సరే మనం ఇలా కవర్స్ అయితే చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా అయితే కష్టపడితే ఏదైనా అండి మనకు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే నేను జాబ్ చేస్తున్నా అండి, జాబ్ చేస్తున్నా నేను ఈ వర్క్ కూడా చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఈ రేట్లకైతే మనము రెండు చేతులతో సంపాదిస్తేనే అండి, కాబట్టి అందుకని నేను కూడా ఇచ్చేస్తున్నాను. సో ఇది చేసేది ఏంటంటే ఎవరితోనైనా చెప్పుకుంటే అంటే ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి యూజ్ అయితే ఉంటుందని చెప్పని నేను ఇలా వీడియో తీసి అయితే పెడుతున్నాను అనమాట. సో ఖచ్చితంగా అయితే మీరు ఒకసారి చేయండి, చేసి మీ పక్కన ఉన్న షాప్స్ కూడా ఏదైనా అంటే మాట్లాడుకొని మీరు వాళ్ళతో బేరం కుదుర్చుకొని మీరు వేసుకోండి. సో ఖచ్చితంగా అమౌంట్ అయితే వస్తుంది అనమాట. సో ఖాళీగా ఉన్నాను, ఏ వర్క్ చేయాలో తెలియట్లేదు అనే వాళ్ళకైతే మాత్రం నా వీడియో అయితే చూడండి, మీకు ఖచ్చితంగా అయితే యూజ్ అనేది ఉంటుంది. సో అలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఏదన్నా కొంచెం ఇంకా మార్పులు ఏదన్నా ఉంటే చెప్తే నేను ఖచ్చితంగా అయితే మార్పులు అనేది చేసుకుంటాను. సో అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. ఇదండి ఫైనల్గా అయితే నేను ఇలా న్యూస్ పేపర్స్తో అయితే చాలా చేశాను అనమాట. సో ఇప్పుడు వీడియో కోసమని కొన్ని చేశాను అనమాట. అంటే ఇంతకుముందు చేసినవి ఏంటంటే నేను ఆల్రెడీ షాప్స్కి అయితే వేసేసాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని అయితే చేశాను, మీకు లైవ్లో కూడా ఒకటి ఎలా చేయాలనేది అయితే నేను మీకు చూపించానండి. సో చూడండి, మీకు ఖచ్చితంగా అయితే ఈ వర్క్ అయితే ఈజీగా ఉంటుంది, చాలా మంచి వర్క్ అండి. ఎందుకంటే మనకు చెమట పడకుండానే ఇంట్లో ఫ్యాన్కి ఫ్యాన్ కిందే కూర్చొని మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. సో టీవీ చూస్తా కూడా చేసుకోవచ్చు, అలాగే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా వంట చేస్తూ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇంట్లోనే ఉండి నెలకైతే ఖచ్చితంగా అయితే పదిహేను వేలు అయితే సంపాదించుకోవచ్చు. ఇంకా చాలా అయితే ఉంటాయండి, మీరు ఓపికగా ఉండి చేసుకోవడం తప్ప ఇంకేం ఉండదు. సో నా వీడియోస్ అయితే చూసి నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకు కూడా వస్తాను నేను. ఇంకా మంచి మంచివి అయితే మంచి కాన్సెప్ట్తోనే వస్తానండి.
సో మనం అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం అనమాట. సో డెఫినెట్లీ ఒక్కసారి అయితే ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుందనేసి అనుకుంటున్నాను. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.